రాజమండ్రిలో గురువారం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హిమాలయ ఆప్టికల్ స్టోర్ అత్యంత వైభవంగా ప్రారంభించారు కళ్లజోళ్ల రంగంలో ఎనభై ఐదు ఏళ్ల అనుభవం కలిగిన హిమాలయ ఆప్టికల్ విలాసవంతమైన అత్యాధునిక కళ్లద్దాలను అందించడంలో ఒక గొప్ప మైలురాయిని చేరుకున్నది రాజమండ్రిలో ప్రారంభించిన ఈ స్టోర్ ఆంధ్రప్రదేశ్లో హిమాలయ ఆప్టికల్ వారి పదవ స్టోర్ ఈ స్టోర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పాల్గొని గొప్ప విశిష్టత కలిగిన హిమాలయ ఆప్టికల్స్ రాజమండ్రిలో ప్రారంభించాలనుకోవటం చాలా సంతోషంగా ఉందన్నారు ఈ సరికొత్త హిమాలయ ఆప్టికల్ స్టోర్ అన్ని ఆధునిక సాంకేతిక హంగులను కలిగి మిమ్మల్ని ఆకర్షించే రీతిలో వివిధ శ్రేణుల కళ్ళజోళ్ళ మీకు ప్రదర్శిస్తుంది నాణ్యత కలిగి సమకాలికతను ప్రతిబింబించు సొగసైన డిజైన్స్ అద్భుతమైన స్టోర్ అంతర్భాగం మిమ్మల్ని ఆకట్టుకుంటాయి చాలా సంతోషం ఇవాళ హిమాలయ ఆప్టికల్స్ అని వీళ్ళు ఇండియా అంతా బ్రాంచెస్ ఉన్నాయి ఆంధ్రలో కాకినాడ విజయవాడ విశాఖపట్నం ఇప్పుడు రాజమండ్రి మంది అప్ సిటీ కాబట్టి ఇటువంటి షోరూమ్ రావడం మనకు చాలా సంతోషం దీని ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు ఫ్రమ్ కామన్ మ్యాన్ టు టాప్ లెవెల్ అన్ని బ్రాండ్స్ అన్ని రేంజ్లో ఉంటాయి సిక్స్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్ లాగా అయితే హై రేంజ్లో ఎవ్రీ సిటీలో ఇండియాలో ఆల్ విఐపీస్ పెద్ద పెద్ద కస్టమర్స్ అంతా వీళ్ళ దగ్గరికి కళ్ళు అన్నది క్వాలిటీ ఉండాలి ప్రతి వాళ్ళకి ఇప్పుడు చిన్న వయసులో చదువుతున్నప్పుడే కళ్ళు జోడు వచ్చేస్తుంది సో ఐస్ ఈజ్ వన్ ఆఫ్ ద మెయిన్ ఇంపార్టెంట్ పార్ట్ ఇన్ ద బాడీ దీన్ని జాగ్రత్తగా మంచి క్వాలిటీ ఉన్న లెన్సు మంచి పబ్లిక్కి మంచి క్వాలిటీ వెళ్తుందని నమ్మకం ఉంది ప్లస్ ఇది ఒక తొంభై ఏళ్ళు వీళ్ళు స్థాపించి ఫస్ట్ కల్కటా నుంచి స్టార్ట్ చేసి నైంటీ ఇయర్స్ అయింది సో ఆ హిస్టరీ ఈ ఫామ్కి ఉంది మాకు రిలేటివ్స్ అవుతారు ఇల్లు సరే రాజమండ్రిలో షోరూమ్ ఓపెన్ చేస్తున్నామంటే నేను మన ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి చెప్పిన ఆయన ఏదో చంద్రబాబు గారితో కాన్ఫరెన్స్లో ఉన్నారు వస్తారు ఈ లోపు దీని గురించి మీకు వివరించడానికి నేను ఈ ఓపెనింగ్ వచ్చాను సో రాజమండ్రి ఊర ప్రజలందరికీ ఏంటంటే మా మన ఐ టెస్ట్ అన్నది కూడా క్యాంపులు పెట్టినా కూడా వీళ్ళు భాగ్యస్వామ్యం చేస్తాను నేను టెస్ట్ చేంజ్ చేసుకుని ఫ్రీ టెస్ట్ అగే అగే ఫ్రీ టెస్టింగ్ కూడా ఏదైనా ఉంటే నేను పురమాయిస్తాను ఇక్కడ బ్రాంచు ఇతను ఇతను హెడ్ చేస్తాడు మయంక్ బాంగూర్ ప్లస్ ఆ మేడం ఏమో షీ ఆవిడ టెస్ట్ చేసి మెడికల్ పరంగా మాట్లాడుతుంది సో మనం అందరూ కూడా కోఆపరేట్ చేసి ఇంకా ఎదురు తీసుకెళ్ళాలని కోరుతూ నమస్కారం అండి నా పేరు సంతోషి నేను హిమాలయ ఆప్టికల్ క్లస్టర్ మేనేజర్ అండి మాకు ఆల్ ఓవర్ ఇండియా వన్ సిక్స్టీ అవుట్లెట్స్ ఉన్నాయి ఇది నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఎస్టాబ్లిష్ అయిన ఆర్గనైజేషన్ అండి చాలా చాలా వి విశిష్టమైన చరిత్ర ఉంది హిమాలయ ఆప్టికల్స్కి ఆంధ్రప్రదేశ్లో మాకు పది అవుట్లెట్స్ ఉన్నాయండి ఇది పదోదు అనమాట వైజాగ్లో సెవెన్ అవుట్లెట్స్ ఉన్నాయి కాకినాడలో విజయవాడలో ఇది రాజమండ్రి చాలా వెరీ మచ్ నీడెడ్ టైం ఇది ఇక్కడికి రావడం అని మేము అనుకుని ఇక్కడ స్టోర్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది ఇక్కడ హై అండ్ అంటే ఇంకా ప్రీమియం నుంచి మొదలుపెట్టి ఎకానమీ వరకు అన్నీ దొరుకుతాయండి మెయిన్లీ చెప్పాలంటే హై అండ్ బ్రాండెడ్ సన్ గ్లాసెస్ విత్ వారంటీ అండ్ ఆల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఐ టెస్టింగ్ ఫెసిలిటీస్ హై ఇక్కడ ఐ టెస్టింగ్ ఫెసిలిటీ కూడా విత్ ఆల్ హాస్పిటల్ సెటప్కి మాత్రం తక్కువ కాకుండా ఆల్ ఎక్విప్మెంట్ ఇక్కడ పెట్టడం జరిగింది హైలీ ట్రైన్డ్ ఆప్టోమేటర్స్ ఉంటారండి ఇక్కడ విత్ ఆల్ హై ఏజ్ టెక్నాలజీ ఇంకా అన్ని ఏ టు జెడ్ ఇక్కడ అవుతుంది ఎక్సెప్ట్ సర్జరీస్ వరకు వెళ్ళాలంటే హాస్పిటల్స్కి రిఫర్ చేస్తాం కానీ ఆప్టికల్స్ వరకు మొత్తం అండ్ లెన్సెస్ వరకు వచ్చేసరికి ఆల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అండి ఎస్ఎల్ఆర్ జయస్ అని అలా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఫ్రేమ్స్ సన్ గ్లాసెస్ కూడా అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్ దొరుకుతాయి సో రాజమండ్రి ప్రజలు దీన్ని యుటిలైజ్ చేసుకొని మా సంస్థను ముందుకు తీసుకెళ్తారని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నానండి డెఫినెట్లీ అండి నాట్ ఓన్లీ ఐ డిసీజెస్ ఎనీ డిసీజెస్కి జంక్ ఫుడ్ అనేది మంచిది కాదు నేను బాడీలో ఏ ఫిజియాలజీకి అయినా కానీ కళ్ళకు కూడా సేమ్ అండి హైలీ ఆక్సిడ్ యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్స్ వైటమిన్స్ మినరల్స్ ఉన్న ఫుడ్స్ తీసుకుంటే కంటికి చాలా మంచిదండి చెప్పండి ఆప్టికల్స్ అనేది నార్మల్ గా అంటే మీకు గా చెప్పాలంటే ప్లాస్టిక్ లెన్స్ పది రూపాయల నుంచి ప్లాస్టిక్ అనే మెటీరియల్ కి అంత వైడ్ రేంజ్ ఉందంటే టెన్ రూపీస్ నుంచి మొదలుపెట్టి టెన్ లాక్స్ వరకు దొరుకుతుంది అన్ని ప్లాస్టిక్స్ ఇప్పుడు మనం ఐస్ కి యూజ్ చేసే లెన్సెస్ మోస్ట్లీ ప్లాస్టిక్ మెట్ పాలిమర్స్ తయారవుతాయండి ఏ క్వాలిటీ పాలిమర్ యూజ్ చేస్తున్నా అన్నదాన్ని బట్టి కంటికి వచ్చే ఎఫెక్ట్స్ అనేవి డిఫర్ అవుతూ ఉంటాయి అండ్ ఒక ప్రోగ్రెసివ్ లెన్స్ తయారు చేయాలన్నా ఒక గ్లాస్ తయారు చేయాలన్నా కంటి మెజర్మెంట్స్ చాలా అవసరం నార్మల్ ఆప్టికల్ షాప్ అంటే నేను వాళ్ళని గ్రేడ్ చేయట్లేదు బట్ ప్రిసైజ్ పారామీటర్స్ తీసుకుని మెజర్మెంట్స్తో చేస్తే ఆ విజన్ వేరే హై అండ్ అంటే ఆ ఎక్స్పీరియన్స్ వేరే ఉంటుంది అది ఒకసారి ఆ గ్లాసెస్ ఈ గ్లాసెస్ పెట్టుకున్న ఎక్స్పీరియన్స్లోనే మీకు ఆ తేడా తెలుస్తుంది హై మెజర్మెంట్స్ పారామీటర్స్ పీడి మెజర్మెంట్స్ ప్రోగ్రెసివ్ మెజర్మెంట్స్ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ సో హై క్వాలిటీవి హిమాలయలో దొరుకుతాయి హై క్వాలిటీ yes yes హై క్వాలిటీ దొరుకుతాయి ఈవెన్ బడ్జెట్ రేంజ్ లైఫ్ స్టైల్ వల్ల వస్తుంది అది ఒక 19 20 ఇయర్స్ తర్వాత మళ్ళీ స్టెబిలైజ్ అవుతుంది అంతేగాని తగ్గిపోవడం అనంటూ ఏమ ఉండదండి వైస్ పాటు వచ్చే చేంజెస్ కి ఏమ ఓకే హలో మీడియా ఫ్రెండ్స్ ఐ యామ్ మయంగ్ మంగర్ ఐ యామ్ హెడింగ్ ది రీజియన్ హియర్ So first of all, I would like to point out that uh, this is our tenth store in Rajamundry, tenth store in Andhra, first in Rajamundry, in one of the most premium locations available here. Secondly, about the products, as she's already spoken, we have all the international brands here, and domestic brands also, starting from six ninety rupees onwards, and all other brands like, uh, like we have Ray Ban, Tommy Figure, Stepper, Armani, Prada, everything is available here. Free eye testing is there right now for everyone. And uh, secondly, even contact lens also we are keeping. So apart from the regular spectacle lenses and spectacle frames, sunglasses, we have contact lens also. That also free trial is available in the store. So anyone can come and avail that also. About the company, it is a very old company, ninety-year-old company having more than one hundred sixty outlets all over India. So it's one of the top companies in India. So baking mere ja, No, we import frames. We are distributors and dealers of all the international brands, and in lower range we have our home brands also in frames. That also we are dispensing in lenses and frames. Uh, after that, in lenses also, the spectacle lenses also, we are housing all the best brands in the world like Essilor, Zeiss, Nikon. Sir, all are there. What is the difference between uh, other showrooms, sir? Sir, other showrooms, firstly in the frame quality there is a lot of difference. In lower range frames they are using plastic material, in the frames and this is cr in material so this material quality is totally different which will not create any marks there is all allergic free and very comfortable to wear so in that price only we are giving that product it's offer. initially we are having 15% discount on all frames and sunglasses inaugural offer that will run for at least one month I related. Ha. and here uh, with our company directors and everyone mr Sridhar fumra mr madhu fumra mr vijay fumra all fumra family they are all the relatives of directors there is a very popular family here everyone knows so with their help and blessing i think the business will be done much more in much more better manner and with their friends and source thank you okay. Okay.